Audio Jungle.
సుప్రీంకోర్టు తీర్పును మాలల ఐక్యత, మాల మోహన్, మాల మోహన్. సుప్రీంకోర్టు తీర్పును రాజ్యాంగ విరుద్ధమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పును, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పును, మానవులకు జరుగుతున్నటువంటి అన్యాయం
రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం ప్రజాస్వామ్యాన్ని, రక్షించుకుందాం ప్రజాస్వామ్యాన్ని. వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత.
We want justice. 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 We want justice.
ఐక్యత, ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
Down the bloody administration! Down, down the bloody administration! Down the bloody administration! వెనక్కి తీసుకోవాలి సుప్రీంకోర్టు తీర్పును వెంటనే. ఖండిస్తున్నాం రాజ్యాంగ విరుద్ధమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పును. వెనక్కి తీసుకోవాలి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును. మాలల ఐక్యత, మాల జాతి ఐక్యత. విరమించుకోవాలి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును. ఖండిస్తున్నాం రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పును.
ఖండిస్తున్నాం.
పరిరక్షించుకుందాం కాన్స్టిట్యూషన్.
పరిరక్షిస్తున్నాం. We want justice. We want justice. Supreme court ఇచ్చిన తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును. రాజ్యాంగబద్ధం కాదు, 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 రాజ్యాంగబద్ధం కాదు, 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 కాదు. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. రాజ్యాంగబద్ధమైనది కాదు, కాదు, రాజ్యాంగబద్ధమైనది కాదు, కాదు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును. We want justice. We want justice. మాల జాతి ఐక్యత, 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 మాల జాతి ఐక్యత. We want
justice.
నా స్పీచ్, నాలుగు మాటలు స్పీచ్.
తీసుకుంటే ఎన్నికలు ట్రాఫిక్ చేసుకుంటావు.
స్పీచ్ టైం లేదు. అంతే, తలా ఒక 5 నిమిషాలు.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. We want justice. We want justice. వెనక్కి తీసుకోవాలి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పును వెంటనే. వెనక్కి తీసుకోవాలి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పును వెంటనే. పరిరక్షించుకుందాం అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని. అమలు పరచాలి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం.
అమలు పరచాలి.
We want justice. We want justice.
తలా 2 నిమిషాలు అయిపోయింది. నువ్వు ఫస్ట్ పెద్ద మాట అన్నగారు
సోదరులారా, ఈరోజు మాలలు ఇచ్చినటువంటి భారత్ బంద్ను నిర్వహిస్తున్నాము. ఈ భారత్ బంద్ సందర్భంగా నంద్యాల జిల్లా నంద్యాల కేంద్రంలో ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నిరసన తెలియజేస్తూ, మరి ఈరోజు మాలలకు సుప్రీంకోర్టు ద్వారా చాలా అన్యాయం జరిగే విధంగా తీర్పు వచ్చింది. ఆ తీర్పుకు వ్యతిరేకంగా, మరి రాజ్యాంగబద్ధం కాదు ఆ తీర్పు, మరి చట్టబద్ధం కాదు. నిజంగా చట్టబద్ధమైన తీర్పు వచ్చినా మేము దీని విషయంలో నిరసన తెలియజేసే వాళ్ళమే కాదు. పార్లమెంటు ద్వారా 341 ఆర్టికల్ ప్రకారం అది అమెండ్మెంట్ చేసి ఆ విధంగా వర్గీకరణ చేసినా మాకు ఎలాంటి అభ్యంతరం ఉండదు. మరి కేవలం కోర్టులను మేనేజ్ చేసి ఈ రాజకీయ నాయకులు మోడీ, చంద్రబాబు పన్నినటువంటి ఈ పన్నాగం వల్ల మాలలంతా కూడా నష్టపోయే విధంగా ఈరోజు మరి పరిస్థితి ఉంది. అందుకే కోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ మాలలమంతా కలిసి ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం.
జై భీమ్.
జై భీమ్. ఈరోజు 21/8/2024న తేదీన మాల జాతికి అన్యాయం జరుగుతుందని ఈరోజు మాల సోదరులైనటువంటి అడ్వకేట్లు కానీ సోదరులు కానీ వచ్చి ఈరోజు నిరసన తెలిపారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తున్నాము, అది చట్టబద్ధం కాదని, ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనేది మాకు ద్రోహం చేస్తున్నారు ఈ మోడీ ప్రభుత్వం వారు. అందుకే ఈ మోడీకి వచ్చే ఎలక్షన్లో కానీ రాబోయే ఎలక్షన్లో కానీ అన్ని రాష్ట్రాల్లోని ప్రతి ఒక్క మాలజాతి ప్రజలు సోదరులు ఓటుతో బుద్ధి చెప్పాలని ఈ మోడీకి అమిత్ షాలకు ఇదే మేము ఈ సోషల్ మీడియా తరఫున ఈరోజు నిరసన తరఫున మేము తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు ఓటుతో బుద్ధి చెప్పి వాళ్ళ గద్దె దించాలి. కేవలం ఇది అన్యాయమైన తీర్పు. వాళ్ళ రాజ్య పార్లమెంట్లో వాళ్ళు చేసిన కుట్రలు కుతంత్రాల వల్ల సుప్రీంకోర్టును కూడా మేనేజ్ చేసుకుంటూ మేనేజ్ చేస్తూ ఈ అధికారం చట్టబద్ధం కాకుండా వాళ్ళకు అనుకూలంగా ఇచ్చుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ రాబోయే ఎలక్షన్లో మోడీ ప్రభుత్వానికి, బీజేపీకి బుద్ధి చెప్పాలని కోరుతున్నాను. జై భీమ్. ఇప్పటికైనా సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పును వెనక్కి తీసుకోవాలని మా యొక్క మనవి. జై భీమ్.
జై భీమ్.
అన్న, మాట్లాడండి. స్పీచ్.
ఈరోజు 21 ఆగస్టు 2024 సంవత్సరము మాల జాతి భారతదేశంలో భారత బంద్ పిలుపు మేరకు నంద్యాల బార్ అసోసియేషన్ తరఫున మాల న్యాయమైనటువంటి మేము ఈరోజు ఈ రస్తారోకో చేయడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య కారణము, మనము ఈ ప్రజాస్వామ్యంలో నివసిస్తున్నామా లేదా, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకొనబడినటువంటి ప్రజాప్రతినిధులు ప్రజల మేలు కోరకుండా ప్రజలను విభజించి.